ఆదిలో పాపం రావడానికి కారణం దేవుని మాటల్ని తేలిగ్గా తీసుకోవటమే. ఆదాము హవ్వల దగ్గర నుంచి ఇక పుట్టిన ప్రతి మానవుడు చేస్తున్నటువంటి మొదటి తప్పు ఏమిటంటే దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకోకుండా తేలిగ్గా తీసుకోవటం. మనం యేసు ప్రభును చూస్తే యేసు ప్రభు జీవితం మొత్తంలో దేవుని మాటల్ని చాలా తీవ్రంగా తీసుకున్నట్టు మనకు కనపడింది. అపోస్తలుడైన పౌలు జీవితాన్ని కూడా మనం చూస్తే ఆయన కూడా ప్రతిదానికి వాక్యం ఇలాగూ చెప్పుచున్నది, లేఖనం ఇలాగూ చెప్పుచున్నదని లేఖనాన్ని ముందు పెట్టుకుని బతికాడు ఆయన. అందుకే చరిత్రలో యేసు ప్రభు దేవుడిగా నిలిస్తే ఆయన శ్రేష్ఠ భక్తుడుగా, శ్రేష్ఠ అపోస్తలుడుగా పౌలు నిలిచాడు. వాడు పుట్టకపోయి ఉంటే బాగుండు అన్నాడు ఒకసారి. మరోసారి అన్నాడు, ఇదిగో మీరున్నారు కదా, మీలో ఒకడు అపవాది అన్నాడు. ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. మీలో ఒకడు అపవాది అంటే సాతానుకి నిలయంగా మారిపోయాడు మీ 12గురిలో ఒకడు అన్నాడు. ఈ సమాచారం అందిన యేసుకు ఆ ఒకడెవరో తెలియదా? తెలుసు. ఇస్కరియోతు యూదాకు కూడా ఆ సంగతి తెలుసు. నేనేనన్న సంగతి యేసుకు తెలుసు అన్న సంగతి యూదాకు తెలుసు. కానీ యేసు ఎన్నిసార్లు గద్దించినా ఇస్కరియోతు యూదా చాలా తేలిగ్గా తీసుకున్నాడు. దేవుని మాటల్ని తేలిగ్గా తీసుకుని పెడచెవిన పెట్టినందుకు చివరికి యూదాగతి ఏమైందో తెలుసా? తన ఉరి తానే పెట్టుకుని తన ప్రాణాన్ని తనే తీసుకునే భయంకరమైన పరిస్థితికి దిగజారిపోయాడు.